న్యూస్ 81కు స్వాగతం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా ఇంటింటా లలితా సహస్రనామ పారాయణం ఈరోజు కరీంనగర్ రోడ్డులోని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గిరి నాగభూషణం విజయలక్ష్మి గార్ల గృహంలో జరిగింది. సాయంత్రం లలిత అమ్మవారి పూజ, సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, వీణసొంపైన భజనలు, అమ్మవారి ఊంజల్ సేవ, అనంతరం భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే ఎం డాక్టర్ సంజయ్ కుమార్ హాజరై అమ్మవారికి టెంకాయ సమర్పించారు. ప్రముఖ గాయకులు బల్లమూడి రాంప్రసాద్ శర్మ అధునాతన టెక్నాలజీతో గానం చేసిన అమ్మవారి భజన ఎమ్మెల్యే సంజయ్ గారిచే ఆవిష్కరింపజేశారు. నాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు భట్టు సుధాకర్, కన్వీనర్ భువనగిరి శ్రీనివాస్, గుడికందుల శ్రీనివాస్, శెట్టి రాజశేఖర్, నూనె రాధాకృష్ణ, ఎర్ర రంజిత్ కుమార్, మానుక సంతోష్, బేతి కృష్ణారెడ్డి, కొత్తపల్లి శ్రీనివాస్, కొత్తపల్లి నాగభూషణం, కొత్తపల్లి రఘు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమశుకోదండ పంచతన్మాత్ర సాయకా నిజారుణ ప్రభాపూరా మజ్జద్బ్రహ్మాండ మండలా చంపకాశోక పున్నాగా సౌగంధికలసత్ తాటంకయుగలీభూత తపనోడుపమండలా
పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూ
నవబిందుమబింబశ్రీ నక్కారీరదనచ్చదా
శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల
కర్పూరవన్యశేవదిః
సర్వారుణానవద్యాంగి సర్వ
శివా స్వాధీన వల్లభ.
రాజరాజేశ్వరి మహాలలితాదేవి చరణ కమల ప్రాప్తిరస్తు. ఆరోగ్యమస్తు. రాజనైతిక సర్వత్ర విజయలాభ ప్రాప్తిరస్తు. శ్రీ మహాలలితాదేవి చరణ కమల ప్రసాద ప్రాణని మాతే కే జై. స్వామి కే జై. రాధే రాధే.
నుంచి నాకు తెలిసి ప్రతి సంవత్సరం కూడా ఇప్పటి వరకు తప్పకుండా మిస్ కాకుండా వీరి గృహంలో అమ్మవారి పారాయణ నిర్వహణ జరుగుతుంది. మొదటి రోజు ఎప్పుడో ఒకసారి దాదాపు కానీ 15 సంవత్సరాల నుంచి మొదటి రోజున జరుగుతుంది. ఈ సంవత్సరము నిన్నటి శుక్రవారం ఆలయంలో ప్రారంభమైంది. ఈ రోజు ఫస్ట్ రోజు వీరి గృహంలో, గిరినాభూషణం గారి గృహంలో మనం జరుపుకోవడం ఆనందదాయకమండి. అలాగే ఈ రోజున మాజీ చైర్మన్ గిరినాభూషణం విజయలక్ష్మి గారి గృహంలో అంగరంగ వైభవంగా పారాయణము, భజన మనమందరం నిర్వహించుకోవడమైనది. ప్రారంభం నుండి ఇప్పటి వరకు లలితామ్మవారి ఆశీస్సులు వీరిపైన ఉండడం వలన ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా నిర్వహించుకోవడము అదృష్టంగా భావిస్తున్నాను. ఇక ముందు కూడా వీరు అలాగే నిర్వహించుకోవాలని అమ్మవారిని ఉన్నాను. అలాగే అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ తరఫున పక్షాన వీరు ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా మిస్ కాకుండా నిర్వహించుకోవాలని కోరుచున్నాను. ఈ రోజున పూజ నిర్వహించుకుంటున్న పుణ్య దంపతులు శ్రీ గిరి నాగభూషణం విజయలక్ష్మి గారు మనందరినీ ప్రేమతో ఆప్యాయతో మనందరికీ ఆహ్వానం పలికినారు. వారి కుటుంబానికి ఎల్లవేళలా అమ్మవారు అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ప్రసాదించాలని అభయాంజనేయ స్వామి కోరుకుంటున్నాను. అలాగే మన ఆలయంలో ఈ శ్రావణ మాసంలో వచ్చిన 5 శుక్రవారంలో వరుసగా నిన్నటి రోజున హరిద్రాలంకరణం చేసుకోవడమైనది, రెండవది గాజులతో, మూడవది చీరలతో, నాలుగవది కరెన్సీ నోట్లతో, ఐదవది శాకాంబరి అలంకరణ జరుగుతుంది. మూడవ శుక్రవారము ప్రత్యేకంగా మాతలకు వరలక్ష్మి శుక్రవారం వస్తుంది. వరలక్ష్మి శుక్రవారం రోజున నంబి చిన్న నరసింహాచార్యులు చిన్ని స్వామితో 10 గంటల 45 నిమిషాలకు ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం ఉంటుంది.
మా దుర్గా భవానీ మా.
జై జై భవానీ మా, అంబ దుర్గా భవానీ మా.
జై జై భవానీ మా, అమ్మ దుర్గా భవానీ మా.
జై జై భవానీ మా, అంబ దుర్గా భవానీ మా.
శ్రీచక్రధారిణి మా, అమ్మ శ్రీ త్రిపుర సుందరి మా.
శ్రీచక్ర అంబ శ్రీ త్రిపుర సుందరి మా.
శ్రీచక్రధారిణి మా, అమ్మ శ్రీ త్రిపుర సుందరి మా.
శ్రీచక్రధారిణి మా, అంబ శ్రీ త్రిపుర సుందరి.
త్రిశూలధారిణి మా, అమ్మ త్రైలోకరూపిణి మా.
త్రిశూలధారిణి మా, అంబ త్రైలోకరూపిణి మా.
త్రిశూలధా అమ్మ త్రైలోకరూపిణి మా.
త్రిశూలధారిణి మా, అంబ త్రైలోకరూపిణి మా.
ఆనందరూపిణి మా, మా అన్నపూర్ణేశ్వరి మా.
సేవయే పరమ పూజ్యము, అలంకార సేవయే పరమ పూజ్యము. నామాల తల్లి పారాయణం,
వేయి నామాల తల్లి పారాయణం,
వేయి నామాల తల్లి పారాయణం,
వేయి నామాల తల్లి పారాయణం.
వేల వేల భక్తులకు, వేల వేల భక్తులకు ముక్తిదాయకం. శ్రీమాత రూపమే జగన్మోహనం, మనసు రూపమే జగన్మోహనం. శ్రీమాత దీవెనే జగదాలయం, శ్రీమాత దీవెనే జగదాలయం. శ్రీమాత రూపమే జగన్మోహనం, శ్రీమాత రూపమే జగన్మోహనం. ఇంటింట మన తల్లి కొలువు తీరగా,
ఇంటింట మన తల్లి కొలువు తీరగా,
మాసమే ఒక పండుగ,
శుభ శ్రావణ మాసమే ఒక పండుగ.
శుభ శ్రావణ కనయము మము కనికరమున కాపాడే జననీ, మత్సే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయ పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. కాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కళ జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత. ఎన్నో చిక్కుల.
ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. మంచు కొండలోన శంకరా, నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా? శంకరా, మంచు కొండలోన శంకరా, నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా? పార్వతమ్మ తోడ శంకరా, నువ్వు పదిలంగా ఉన్నావా శంకరా?
పార్వతమ్మ తోడ శంకరా, నువ్వు పదిలంగా ఉన్నావా శంకరా?
శివ శివ హర
శివ శివ హర హర
శివ శివ హర హర
శివ శివ హర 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 శివ శివ
శివ హర హర శివ శివ
హర హర శివ శివ.
శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.
శంకరా ఓ శంకరా, ఎంత
ఒకసారి ఒకసారి రారా శ్రీ వెంకటరమణ.
మనసారా మదిలో నా కొలువుండి పోవా శ్రీ వెంకటరమణ.
మనసారా మదిలో నా కొలువుండి పోరా శ్రీ వెంకటరమణ.
అరుదైన చెట్లని చేత పట్టావు, సొగసైన మల్లెలు మెడలో వేశావు.
అరుదైన మెడలో వేశావు.
ఒకసారి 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 రావా శ్రీ వెంకటరమణ.
హరి రారా శ్రీ వెంకటరమణ.
ఎత్తైన కొండలు నేనెక్కలేను, ఏడేడు కొండలు దిగిరావా స్వామి.
ఎత్తైన కొండలు
రాధే గోవింద.
రాధే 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 గోవింద.
బృందావన చంద్ర, బృందావన చంద్ర,
బృందావన చంద్ర,
బృందావన చంద్ర.
గోవింద.
అనాథనాథ దీన బంధు రాధే గోవింద.
అనాథనాథ దీన బంధు రాధే గోవింద.
అనాథనాథ దీన బంధు రాధే గోవింద.
రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద.
అమ్మా
మా ఇంటికి రావమ్మ అమ్మ లలితమ్మ.
మా ఇంటికి రావమ్మ అమ్మ లలితమ్మ.
మా ఇంటికి రావమ్మ అమ్మ లలితమ్మ.
మా నవమ్మ అమ్మ లలితమ్మ.
అమ్మ మా పూజలు గైకొనవమ్మ అమ్మ లలితమ్మ.
మా ఇంటికి రావమ్మ అమ్మ లలితమ్మ.
మా ఇంటికి రావమ్మ అమ్మ లలితమ్మ.
మా పూజలు గైకొమ్మ లలితమ్మ.
మా పూజలు గైకొనవమ్మ అమ్మ లలితమ్మ.
సిరులను ఒసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మ.
సిరులను ఒసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మ.
సౌభాగ్యాల తల్లి వరలక్ష్మి నీవమ్మ.
సౌభాగ్య వరలక్ష్మి నీవమ్మ.
సిరులను ఒసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మ.
సిరులను ఒసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మ.
సౌభాగ్యాల తల్లి వరలక్ష్మి నీవమ్మ.
సౌభాగ్యాల
మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట,
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
అఖిలాండేశ్వరి అందరికమ్మ అవనిలోన, అమ్మ లేకుంటే ఆ బ్రహ్మే లేడా లోకానైనా.
అఖిలాండేశ్వరి అందరికమ్మ అవనిలోన, అమ్మ లేకుంటే ఆ బ్రహ్మే లేడు లోకానైనా.
అందరి బంధు అయ్యిందమ్మ ఆత్మలోన, అడుగడుగున మనసును ఆపదలోన.
అందరి బంధువు అయ్యిందమ్మ ఆత్మలోన,
అడుగడుగున మనకు
అండగా ఉండును ఆపదలోన.
మళ్ళీ లలితమ్మ,
ఎక్కడ చూసినా నీవే లలితమ్మ, సర్వంతర్యామి నీవే లలితమ్మ.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మ, సర్వంతర్యామి నీవే లలితమ్మ.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మ, సర్వంతర్యామి నీవే లలితమ్మ.
చిగురాకులలో పువ్వులలోన నీవే లలితమ్మ.
ఆకులలో పువ్వులలో నీవే లలితమ్మ.
పసిపిల్లలలో వృద్ధులలోన నీవే లలితమ్మ.
పసిపిల్లలలో వృద్ధులలో నీవే ఉంది లలితమ్మ, నిన్ను చూడాలని ఉంది. అరవింద నగరము రావాలనుంది, అరవింద నగరము రావాలనుంది, నీ సన్నిధానం చేరాలనుంది, నీ సన్నిధానం చేరాలనుంది, పుష్పాభిషేకం చేయాలనుంది, పుష్పాభిషేకం చేయాలనుంది, పుష్పాభిషేకం చేయాలనుంది, పుష్పాభిషేకం చేయాలనుంది. అమ్మ పల్లకిలో నిన్ను, పల్లకిలో నిన్ను మోయాలని ఉంది.
జన్మ ధన్యము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మ ధన్యము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మ ధన్యము.
అమ్మా నీ పాదము ఆనంద, అది తెలిసిన వారికి జన్మ ధన్యము.
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మవి పాదము.
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము.
సురగురువులు అర్పించే సున్నిత నీ పాదము.
సురగురువులు అర్చించే సున్నితమై పాదము.
రమావాణి సేవించిన రమ్యమైన పాదము.
రమావాణి సేవించిన
విష్ణుదేవా.
నమో నమో నమస్తే
విష్ణుదేవా. నమో నమో నమస్తే విష్ణుదేవా.
నీ లీలలు చిత్రమయా దేవదేవా.
నీ లీలలు చిత్రమయ దేవదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నమో నమో నడిపించుచుండగా
పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రావమ్మ.
పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
వజ్రాల పీట వేశాము, శక్తి రూపిణి రావమ్మ, శ్రీచక్రవాసిని నీవమ్మ, కుంకుమ పూజలు నీకమ్మ, నీ దీవెనలు మాకమ్మ.
పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవి.
మరువలేను మరువలేను ఈ మధుర క్షణాలు.
మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు.
విడువలేను విడువలేను నీ దివ్య చరణాలు.
విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు.
ఎంత సుదినమో
అమ్మా ఈ దినము ఎంత సుదినమో.
ఎంత సుదినమో
పదే పదే చూడగోరుచున్నవి.
కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్నవి.
కరములు
వాటంతటవే
నీకు మొక్కుతున్నవి.
కేశవ గోవింద వాసుదేవ జగన్మయ.
హరి కేశవ గోవింద వాసుదేవ జగన్మయ.
హరి కేశవ గోవింద వాసుదేవ జగన్మయ.
శివశంకర
రుద్రేశ నీలకంఠ శివశంకర రుద్రేశ నీల రుద్రేశ నీలకంఠ త్రిలోచన.
త్రిలోచన. శివశంకర
శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన.
మధుసూదన మదన మోహన
మధువైరి మంగళకర. మధుసూదన మదన మోహన మధువైరి మంగళకర.
శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర. తల్లి పరమేశుని రాణి అమ్మా పార్వతీ. దయచేసి ఎవ్వరు మైక్ వాడకండి, అందరు మైక్ కింద పెట్టండి. తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి ఉయ్యా. గట్టిగా. అంతే. ఉయ్యాల, ఉయ్యాల. 14 భువనాలు పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాల. వైకుంఠ ధామాన వెలిగేటి శ్రీహరి అందాల శ్రీలక్ష్మి ఉయ్యాల. ఉయ్యాల, ఉయ్యాల. బ్రహ్మాండ భారాన్ని మోసేటి నా తల్లి బ్రహ్మదేవుని రాణి రాణి. ఉయ్యాల, ఉయ్యాల. కామాక్షి మీనాక్షి ఉయ్యాల, కాశీ విశాలాక్షి ఉయ్యాల. ఉజ్జయిని మహాకాళి ఉయ్యాల, మైసూరు చాముండి ఉయ్యాల. జో, జో,
జో జో లాలి జో లాలి జో జో. కైలాస శిఖరాన కాత్యాయని, కైలాస శిఖరాన కాత్యాయని. శ్రీమాత మంగళం మంగళం ఆదిపరాశక్తి మంగళం. ఆద్యంతరహిత రూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరీ మాత నీకు సన్మంగళం.